హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన కారు Hyundai i20 diesel car అండి. ఇది 2022 మోడల్ అన్నమాట. చాలా తక్కువ అయితే డ్రైవ్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, అందరికీ ఒక రిక్వెస్ట్, మీకు కనుక ఈ కార్ కాకపోయినా ఇంకా ఏదైనా కార్ కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక సంబంధిత ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఉంటుంది. డైరెక్ట్గా కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ నంబర్ లేకపోతే సేల్ అయిపోయినట్టు కన్సిడర్ చేయండి. అట్లనే సెకండ్ హ్యాండ్ కార్ల అప్డేట్ల కోసం మనం ఒక వాట్సాప్ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఛానల్ లింక్ అయితే మనం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి జాయిన్ అవ్వండి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Hyundai i20 sports అన్నమాట. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి touch screen, reverse camera, parking sensors ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి అండ్ 4 పవర్ విండోస్ ఉంటాయి. వెహికల్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. 2022 మోడల్ అన్నమాట, డీజిల్ కారు. మైలేజ్ కూడా చాలా బాగా ఇస్తుంది. అండ్ ఇక్కడ ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఇక్కడ నుంచి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ 4 పవర్ విండోస్ ఉంటాయి. అండ్ వెహికల్ అయితే వరంగల్లో ఉన్నది, తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. అలాయ్ వీల్స్ ఉంటాయి. అండ్ ఇంటీరియర్ పరంగా మనకి సీట్ కవర్ కూడా 100కి 90 నుంచి 90% వరకు సీట్ కవర్లు ఉన్నాయి. సింగిల్ ఓనర్ మెయింటైన్డ్, కేవలం 61,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. And back side rear AC కూడా ఉంటుంది. వెహికల్ అయితే చాలా బాగుంటుంది. చిన్న ఫ్యామిలీకి అయితే చాలా మంచిగా సూటబుల్ వెహికల్ అన్నమాట ఇది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఎలాంటి టైల్ ల్యాంప్స్ కానీ ఏదైతే మనకి డ్యామేజ్ కాలేదు. నంబర్ ప్లేట్ కూడా విజిబుల్గా ఉన్నది. డౌట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాతనే కాల్ చేయండి. ఇది కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. దయచేసి ఆంధ్రప్రదేశ్ మిత్రులకు కాల్ చేసి మీ టైం వేస్ట్ చేసుకోకండి, మా టైం వేస్ట్ చేయకండి. ఎందుకంటే మీకు 1,00,000 రూపాయల దాకా ట్యాక్స్ అయితే పడుతుంది. ఇది బూట్ ఇక్కడి నుంచి మనం కీ తోటి ఓపెన్ చేసుకోవచ్చు. బూట్ ఆప్షన్ కీ ఉంటుంది. ప్రెస్ చేయగానే అది అన్లాక్ అయిపోతుంది. మీరు చూసుకోవచ్చు. బూట్ కూడా చాలా అద్భుతంగా ఉన్నది. స్టెప్ని కూడా చాలా వరకు అయితే యూజ్ చేయలేదు. ఎక్కడ ఎలాంటి రస్టింగ్ అయితే లేదు. 2022 మోడల్ కాబట్టి జస్ట్ 2 years old, 61,000 కిలోమీటర్లు, ఒరిజినల్ రీడింగ్, నాన్ ట్యాంపర్డ్. ఈ వెహికల్ మీద మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. స్టెప్ని కూడా చూసుకోవచ్చు. బూట్ ఫ్లోర్లో ఎక్కడ ఎలాంటి రస్టింగ్ అయితే లేదు. లైవ్లో వెహికల్ చూడాలంటే కనుక తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లాలో అయితే అందుబాటులో ఉన్నది. మన దగ్గర ఈ కార్లే కాదు, ఇంకొన్ని మోడల్స్ కూడా ఉన్నాయి. Brezza and Baleno and Grand i10, XL6 ఇలాంటి వెహికల్స్ కొన్ని అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. వచ్చి చూసుకోండి. మీకు ఈ కార్ కాకపోయినా ఇంకొన్ని సెగ్మెంట్స్ మన దగ్గర అయితే అందుబాటులో అయితే ఉన్నాయి.
ఇది ప్యాసింజర్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది సేఫ్టీ పరంగా మనకి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే లేవు, ఒరిజినల్ కండిషన్లో ఉంది. మనకి షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ పట్టి ఉంది. వెహికల్ అంతా ఒరిజినల్ కండిషన్లో ఉంది, నాన్ యాక్సిడెంట్లో ఉంది. Hyundai i20 sports 2022 model, diesel car, mileage మంచిగా ఇస్తుంది. దీని ప్రైస్ విషయానికి వస్తే 8 లక్షలుగా కోట్ చేస్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియేషన్స్ ఉంటాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. అట్లనే నెంబర్ ప్లేట్ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాతనే కాల్ చేయండి. ఎక్కువ మొత్తంలో బార్గెనింగ్ ఉండకపోవచ్చు, కానీ నెగోషియబుల్ అయితే ఉంది. మీరు రండి, వచ్చిన తర్వాత వెహికల్ని చూసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసినాక ప్రైస్ అయితే మాట్లాడవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.